Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానము అనే ఈ యొక్క కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతిదినము ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ నూతనమైన వాత్సల్యముగా మరొక దినాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినాన్ని బట్టి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనతో ఈ దినాన్ని ప్రారంభించున్నారా? తప్పక దేవుని స్తుతించే వారముగా దేవునితోనే ప్రతి దినాన్ని ప్రారంభిస్తే ఆ దినమంతయు విజయపదముగా ప్రభు మనల్ని నడిపించుటకు సమర్థుడై శక్తివంతుడై మనతో ఉంటూ ఉన్నారు. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన వాగ్దానాన్ని మనకు అనుగ్రహించి వాగ్దానం చేత బలపరిచి ధైర్యం నిచ్చుచూ ఉండగా చదువుకుందాం. 91వ కీర్తన 5-6 వచనముల నుండి. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ సమయం వరకు కూడా ఎటువంటి ఆత్మీయ స్థితిని కొనసాగించి ఉన్నావో, ఎటువంటి పరిస్థితులు వెంబడి పయనించి ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్నెంతగానో ప్రేమించి నీ ఎడల జాలి కలిగిన నీ దేవుడు తన మాటను వాగ్దానంగా నీకిచ్చి నీకు నూతన బలాన్ని ఇచ్చి ఆయన ధైర్యాన్ని ఇచ్చేందుకే ఈ వాగ్దానం ద్వారా నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. మరి దేవుని వాక్యం వైపు చూడు, దేవుని వైపు చూడు, దేవుని వాక్యాన్ని పట్టుకో. ఈ ఉదయకాల సమయమున విశ్వాసంతో నమ్మికతో దేవుడు నీకు ఇచ్చిన వాక్కును పట్టుకొని ప్రార్థిస్తే ఈ దినమున ఆయన రాత్రి వేళ కలుగు భయం నుండి, పగటి వేళ ఎగురు బాణం నుండి, చీకటిలో సంచరించే ప్రతి తెగుల నుంచి నిన్ను విడిపించే దేవుడు, మధ్యాహ్నమందు పాడు చేయ ఏ రోగమైన నిన్ను అంటకుండా ఇహపర సంబంధమైన దీవెనలు ఆశీర్వాదాలు నీపై కుమ్మరించేందుకే, శరీరానుసారంగా ఆత్మానుసారంగా నిన్ను బలపరిచేందుకే, అన్ని విషయాల్లో నిన్ను అభివృద్ధి పరిచేందుకే ప్రభు నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. నీ ఇంట్లో ఉన్న ఏ రోగమైనను, ఏ బలహీనత అయినను, ఏ ఇరుకైనను, ఏ ఇబ్బంది అయినను, ఏ ఆర్థికమైన అప్పుల సమస్యతో నువ్వు బాధపడుచు ఉన్నాను, ప్రభు నిన్ను లేవనెత్తుటకు సమర్థుడు, శక్తిమంతుడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్కు చేత నిన్ను ధైర్యపరుస్తూ ఉండగా వాగ్దానాన్ని పట్టుకో. దేవుని సన్నిధిలో మరి మన పితరులు అనేకులు దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా నీవు కూడా దేవుని వైపు చూడు, దేవుని వాగ్దానాన్ని పట్టుకో. ఈ దినమునకు కావలసిన కృపను ఆయన సమృద్ధిగా నీపై నీ కుటుంబంపై కుమ్మరించును గాక. ఈ యొక్క వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి ప్రభువా. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకట్లో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు అని నీవిచ్చిన వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. భయంకరమైన ఈ దినములలో ప్రతి బిడ్డకి నీ కాపుదల ఇచ్చి నీ రెక్కల చాటును మరుగుపరిచి భద్రపరిచి నడిపించండి ప్రభ. ప్రతి ఇంట ప్రభ నీ కృప కుమ్మరించబడును గాక. ప్రతి ఒక్కరిపై నీ కృప కుమ్మరించండి ప్రభ.
అయ్యా, ప్రతి ఇంట నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, క్షేమము కలుగును గాక. సమృద్ధి అయిన నీ కృపతో ప్రతి బిడ్డను నింపండి అయ్యా. నీ ప్రియులు ఈ దినమున వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో, వారు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచనల్లో ప్రభ, నీ కార్యము జరుగును గాక. నీ హస్తము వారికి సహాయమగును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభ. అలాగే ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో ఘనమైన కార్యాలు బిడ్డల పట్ల జరిగించి మీరే మహిమ పొందండి ప్రభ. ఈ దినమున ఎందరు బలహీనులుగా ఉండి హాస్పిటల్ పాలై ఉన్నారో ఆరోగ్యము కలుగును గాకని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ దినముననే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దీవించబడాలయ్యా. రక్షణ కార్యం వారి పట్ల జరుగునట్లుగా వారిని ఆత్మీయమైన లోతుకు నడిపించి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ ప్రియులకు అయ్యా, నీ పనుల పరిచర్యలో ప్రతి బిడ్డకి నీ కృప తోడుగా ఉంచి, యవ్వన బిడ్డలు అలాగే చిన్న బిడ్డల చుట్టూ నీ కంచె వేయండి అయ్యా. నీ చిత్తానుసారంగా ప్రతి బిడ్డను నడిపించి ఈ దినమున ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరే మహిమ పొందమని. ఎందరైతే ఈ దినమున మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రభా, నీ నామంలో వారిని దీవించుచుండగా నీ ప్రత్యేకమైన కృప వారిపై కుమ్మరించి వారిని జ్ఞాపకం చేసుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు కృప ఈ దినమంతయు మీకు తోడే ఉండి నడిపించుగాక.